ఈరోజు సింపుల్గా మటన్ కర్రీని ఎలా చేసేసుకోవాలో రెసిపీ చూసేద్దామా? సో ఫస్ట్గా అయితే మేము కుక్కర్లో కుక్ చేస్తున్నామండి మటన్. సో ఫస్ట్గా కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో గసిబిసిగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలను అయితే కొంచెంగా గ్రైండ్ చేసుకున్నాం. దాంట్ని అయితే ఆయిల్లో వేసేసుకొని చక్కగా అంటే దాన్ని వేగించేసుకున్నామండి. ఆ తర్వాత ఒక టూ మినిట్స్ వరకు అయితే దీన్ని వేగించేసుకొని ఇప్పుడైతే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే దీంట్లో యాడ్ చేసేసుకున్నాం. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎంత కావాలో అంతగా అయితే సరిపోయినంతగా యాడ్ చేసుకోండి. సో మేమైతే టూ టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసేసుకొని ఇప్పుడైతే దీన్ని చక్కగా మిక్స్ చేసేసుకున్నామండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత వాష్ చేసి పెట్టుకున్న మటన్ అయితే దీంట్లో యాడ్ చేసేసుకున్నాం. సో మటన్ అంతటిని వేసుకున్న తర్వాత దీంట్లో అయితే ఇప్పుడు చక్కగా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాం. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీంట్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఇలా వదిలేస్తున్నామండి, కొంచెం కవర్ చేసి. ఇప్పుడైతే మటన్ అయితే కొంచెం వాటర్ వదిలింది. సో మరలా ఒకసారి దీన్ని మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే సరిపోయినంతగా సాల్ట్ని దీంట్లో యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీంట్లో పసుపును కూడా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ని కూడా సరిపోయినంతగా యాడ్ చేసేసుకోండి. సో దీంట్లో అయితే మటన్ మసాలా కూడా యాడ్ చేసేసుకున్నాం. సో అన్నిటినీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే కొంచెం కవర్ చేసుకొని దీన్ని అయితే వదిలేద్దామండి. కవర్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీంట్లో మనం పేస్ట్లా చేసుకున్న టమాటీ ప్యూరీని అయితే దీంట్లో యాడ్ చేసేసుకుని ఇప్పుడైతే దీన్ని చక్కగా కలిపేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని వదిలేద్దామండి. సో వదిలిన తర్వాత ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే కావాల్సిన గ్రేవీని మనం రెడీ చేసేసుకుందాం. సో వాటిని దీంట్లో యాడ్ చేసేసుకుందాం. మీకు సరిపోయినంతగా వాటర్ని అయితే దీంట్లో యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే వీటన్నిటిని చక్కగా అయితే మనం మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే హోమ్ మేడ్ గరం మసాలా మేము వేసేసుకున్నామండి. సో హోమ్ మేడ్ గరం మసాలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే విజిల్స్ అయితే అయితే పెట్టేసుకుందామండి. సో మేమైతే వీటిని ఒక టెన్ టు ఇలెవెన్ విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ చేయించాం. So after ten to eleven whistles తర్వాత అయితే మటన్ చక్కగా రెడీ అయిపోయిందండి. సో చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. చూడండి, చాలా సాఫ్ట్గా అయితే మటన్ రెడీ అయిపోయింది. సో ఇది చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీగా మేమైతే మటన్ రెసిపీ కుక్ చేసాం. సో ఈ వీటిని అయితే ఇప్పుడు మేము ఒక కడాయిలో తీసేసుకున్నామండి. సో ఇదిగోండి, ఫైనల్గా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా సింపుల్గా ఈజీగా అయ్యే రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching this video and don't forget to subscribe. Bye.